నమస్కారం. Jyotishya Jnana Deepika ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో దశ సంధి గురించి తెలుసుకుందాం. అసలు దశ సంధి కాలం అంటే ఏమిటి, అది ఎందుకు చూస్తారు, ఎటువంటి సందర్భాల్లో చూస్తారు, ఈ అంశాలు తెలుసుకుందాం ఈ వీడియోలో. ఒక దశ నడుస్తున్న తర్వాత అది అయిపోయాక ఇంకొక దశ మొదలవుతుంది. ఈ దశలో వచ్చేటటువంటి మార్పుల నుంచి ఇంకొక దశలో ఉండేటువంటి మార్పు మధ్యలో ఉండేటువంటి కాలం అంటే ఒక మనిషికి ఒక దశ నడుస్తుంది, వాళ్ళకు కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇంకొక దశ వచ్చింది, సో ఇంతకుముందు జరిగిన మార్పులు కంప్లీట్ అయిపోయి ఈ దశ వచ్చాక కొత్త మార్పులు అన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఈ మార్పులు తగ్గిపోయి కొత్త మార్పులు మళ్ళీ జరగడానికి మధ్యలో ఉండే సమయాన్ని దశా సంధి కాలము అని చెప్పుకోవచ్చు. ఉదాహరణ తీసుకుంటే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఉదాహరణకి రాహు మహాదశ తీసుకుందాం. రాహు మహాదశ ఎక్కువగా మెటీరియలిస్టిక్ లైఫ్ను సూచిస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే బాహ్య సౌఖ్యము, బాహ్యమైన ఆనందాలు, ఇటువంటివన్నిటిని ఎక్కువగా చూపిస్తుంది. అంటే ఇప్పుడు కొన్ని దుస్థానాల్లో రాహు ఉన్నాడు అనుకోండి, లిక్కర్కి అలవాటు పడ్డము లేదా డ్రగ్స్కి అలవాటు పడ్డము, ఇటువంటివన్నీ. ఇంకొన్ని స్థానాల్లో రాహు ఉన్నారంటే ఎక్కువగా మానిటరీ బెనిఫిట్స్ని ఇష్టపడ్డము, లైఫ్ అంటే ఓన్లీ మనీ, నాకు డబ్బు మాత్రమే ఇంపార్టెంట్ ఇని ఆలోచించేటువంటి వాళ్ళు, ఇవన్నీ ఇటువంటి మైండ్ సెట్ ఉండేటువంటి రాహు మహాదశ ఎక్కువగా కలిగిస్తుంది. అంటే మెటీరియలిస్టిక్ లైఫ్ అంటే డబ్బు, డ్రగ్స్, లేదంటే ఆల్కహాల్కి, లిక్కర్కి బానిసలు అవ్వడము, లేదా ఎక్స్టర్నల్ మ్యారిటల్ అఫైర్స్ని ఎక్కువగా ఇష్టపడము. పెళ్ళయి ఉంటుంది కానీ external marital affairs, illegal affairs, లేదా బ్లాక్ మనీ, ఇటువంటివన్నింటిని ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు రాహు మహాదశ వచ్చినప్పుడు. ఇటువంటి మెటీరియలిస్టిక్ లైఫ్ని ఇష్టపడుతూ ఉంటారు. రాహు మహాదశ కంప్లీట్ అయిపోయాక గురు మహాదశ మొదలవుతుంది. గురుడు అంటే ఏంటి? దేవతలకి గురువు. సో గురు మహాదశ స్టార్ట్ అయ్యాక ఇంతకుముందు చేసినటువంటి ఏవైతే ఉన్నాయో కార్యక్రమాలన్నీ వాటిని గ్రాడ్యువల్గా తగ్గుకుంటూ వచ్చి గురు మహాదశ, గురుడు మంచి పొజిషన్లో ఉన్నారంటే సన్మార్గంలోకి వెళ్ళడము, భక్తి మార్గంలోకి వెళ్ళడము. అరే ఇన్నాళ్ళు ఏంటి నేను ఇలా చేశాను, ఇట్లా ఎక్స్టర్నల్ మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకున్నది చాలా తప్పు కదా, నా భాగస్వామికి నేను అన్యాయం చేశాను కదా అని తన తప్పు తను రియలైజ్ అయ్యి తన భాగస్వామితో సత్ సంబంధాన్ని ఏర్పరచుకోవడం, లేదా బ్లాక్ మనీని సంపాదించిన వాళ్ళు ఏంటి ఇంత ఇలా బ్లాక్ మనీ సంపాదించా నేను, ఇది ఇల్లీగల్ కదా, ఇలా చేయకూడదు కదా అని చెప్పి ఎక్కువగా గుళ్ళకి గోపురాలకి వెళ్ళి తన తప్పుని తను సరిదిద్దుకోవడం కోసం, పాప ప్రక్షాళన చేసుకోవడం కోసం ఎక్కువగా దేవాలయానికి వెళ్ళడము, ఆ మానసిక పరివర్తన అనేది ఎక్కువగా కలుగుతుందని చెప్పుకోవచ్చు గురు మహాదశ వచ్చాక. రాహు మహాదశలో చేసినటువంటి కార్యక్రమాలన్నిటికీ మానసిక పరివర్తన గురు మహాదశలో జరుగుతూ ఉంటుంది. సో ఈ సంధికాలం అంటే రాహు మహాదశ ఎండింగ్కి వచ్చే టైంలో మెల్లిగా మార్పులు కనిపిస్తుంటే నేను చేసేది తప్పు, నేను చేసేది తప్పు అని వాళ్ళ మనసులో పదే పదే హెచ్చరిస్తుంటుంది రాహు మహాదశ ఎండింగ్ స్టేజ్కి వచ్చేసరికి. గురు మహాదశ స్టార్టింగ్ స్టేజ్ వచ్చేటప్పుడు కదా, అరే ఇన్నాళ్ళు నేను చేసింది తప్పు కదా, ఇక నుంచైనా నేను సన్మార్గంలో ఉందాము అనేటువంటి ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. ఈ ఆలోచన కార్యక్రమం, ఈ ఆలోచనలు ఎక్కువగా ఎప్పుడైతే కలుగుతున్నాయి ఆ కాలాన్ని సంధికాలము అంటాం.
దాన్ని ఎలా చూడాలి, అసలు రాహు మహాదశ ఎండింగ్, గురు మహాదశ స్టార్టింగ్లో సంధి కాలాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అనడానికి ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా బేస్ చేసుకుని మనం సంధి కాలాన్ని కనుక్కోవచ్చు. రాహు దశ 18 సంవత్సరాలు ఉంటుంది, గురు దశ 16 సంవత్సరాలు ఉంటుంది. సో ఎప్పుడైనా ఉదాహరణకి నేను రాహు గురుడు తీసుకున్నాను, ఏదైనా సంధి తీసుకోవచ్చు. కుజుడు రాహు తీసుకోవచ్చు, కేతు శుక్రుడు తీసుకోవచ్చు, ఏదైనా చూసుకోవచ్చు. కానీ నేను ఉదాహరణకి రాహువు గురుడు తీసుకున్నాను. జరుగుతున్నటువంటి దశ ప్లస్ జరగబోయేటటువంటి తర్వాత వచ్చేటువంటి దశ. ఇప్పుడు ఏంటంటే రాహు గురుడు తీసుకున్నామంటే రాహు దశ కాలము ప్లస్ గురు దశ కాలము, అంటే 18 ప్లస్ 16. రాహు దశ 18 సంవత్సరాలు, గురు దశ 16 సంవత్సరాలు కలిపితే 34 వస్తుంది. ఈ 34కి 10% క్యాలిక్యులేట్ చేయాలి. 34కి 10% ఏంటి? 3.4. ఇది ఒక ఫార్ములా. ఈ ఫార్ములా బేస్ చేసుకుని మనం దశ సంధి క్యాలిక్యులేట్ చేయాలి. ఎలా వచ్చింది ఏంటి అనేది వాళ్ళు ఫిక్స్డ్గా ఇచ్చేసారు ఈ ఫార్ములా క్యాలిక్యులేట్ చేసుకోవడానికి మనకి. సో 34కి 10% క్యాలిక్యులేట్ చేస్తే 3.4 వచ్చింది. దాన్ని డివైడెడ్ బై 2 అంటే అర్ధ భాగం చేయాలి, అంటే 1.7, అంటే ఒక సంవత్సరం 7 నెలలు, ఒక సంవత్సరం 7 నెలలు సంధికాలం. సో రాహుదశ ఎండింగ్కి వచ్చేసేసరికి, ఎండింగ్లో అంటే లాస్ట్ 1 year 7 months realization start అవుతుంది. నేను చేస్తున్నది తప్పు, నేను చేస్తున్నది తప్పు, ఏంటి సన్మార్గంలో లేకపోతే రాహుదశ, లేదా నా మంచిగానే ఉన్నా డబ్బులు బాగా సంపాదిస్తుంటే ఏంటి ఇన్ని రోజులు ఇంత డబ్బు మీదే నేను ఎక్కువ ఫోకస్ పెట్టాను, సన్మార్గంలో నన్ను డబ్బులు బాగా సంపాదిస్తున్నాడు, వాళ్ళ ఆలోచన ఎలా మారుతుంటే నా ఫోకస్ అంతా ఏంటి, నేను డబ్బు మీదే పెట్టేశాను, లైఫ్ అంటే డబ్బు కాదు కదా, ఇంకా చాలా ఉన్నాయి కదా, ఇటువంటి ఆలోచనలన్నీ వస్తాయి. ఎప్పుడు లాస్ట్ 1 year 7 months ఉండగా రాహుదశ ఎండింగ్ వచ్చేసాక, ఆ 1 year 7 months అయిపోయాక గురుదశ స్టార్ట్ అవుతుంది. అప్పుడు కూడా 1 year 7 months ఆ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. రాహుదశ నుంచి బయటకు వచ్చే ఇంపాక్ట్ కొద్దిగా ఉంటుంది. ఇన్నాళ్ళు నేను చేసింది ఇది కాదు కదా, ఇక నుంచి నేను ఇలా చెయ్యాలి కదా, ఇలా చెయ్యాలి అన్నప్పుడు నేను ప్రణాళిక ఎలా వేసుకోవాలి, ఆ ప్రణాళిక వేసుకోవడానికి 1 year 7 months. ఆ తర్వాత గురు మహాదశ రియల్ రిజల్ట్స్ అనుభవిస్తారని చెప్పుకోవచ్చు. దీన్ని సంధికాలము అంటాం. అంటే ఏదైనా సరే ఒక దశ నుండి ఇంకొక దశ మారుతున్నప్పుడు జరిగేటువంటి మార్పుల మధ్యలో ఉండే సమయాన్ని సంధికాలము అంటాం. ఉదాహరణకు చెప్పుకున్నాం, ఏదో ఓన్లీ పాజిటివ్ థింగ్సే తీసుకుందాం, అప్పుడు చూద్దాము. రాహుదశలో ఒక వ్యక్తి బాగా డబ్బులు సంపాదించాడు, ఫోకస్ అంతా డబ్బు సంపాదన మీదే పెట్టాడు. ఒక బిజినెస్ కావచ్చు, ఒక ఫారిన్ ట్రిప్ కావచ్చు, వెళ్ళడం రావడం ఫుల్గా డబ్బు సంపాదించేశాడు. ఇక 16 సంవత్సరాల చివరికి వచ్చేసాడు రాహుదశ, 17th year నడుస్తోంది. అప్పుడు అనుకుంటారు, ఇది కాదు కదా లైఫ్, నేనేంటి ఓన్లీ మనీ మీద ఫోకస్ పెట్టాను, నా లైఫ్ ఇది కాదే, నేను ఇలా కాదే ఉండాల్సింది, కాస్త హాయిగా ఉన్న లైఫ్లో భక్తి అవి కూడా కాస్త ఇంక్లూడ్ చేసుకుందాం, కాస్త దైవ దర్శనం చేసుకుందాం, పుణ్యక్షేత్రాలకు వెళ్దాము, ఇంత సంపాదించింది ఏం చేసుకుంటాము, కాస్త 10 మందికి దాన ధర్మాలు చేద్దాము, ఇటువంటి వే ఆఫ్ థింకింగ్ థాట్స్ అనేవి మొదలవుతుంటే మైండ్లో. అది లాస్ట్ 1.5 ఇయర్గా స్టార్ట్ అవుతూ ఉంటుంది కొద్ది కొద్దిగా.
కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుతుంటుంది. గురుదశ వచ్చేసాక ఇంకాస్త ఇంప్రూవైజ్ అవుతూ ఉంటుంది ఆలోచన. అదే గురుదశలో కూడా 1 year 7 months అయిపోయింది అనుకోండి, ఇంప్రూవ్మెంట్ బాగా కనిపిస్తుంది. వాళ్ళ డ్రాస్టిక్ చేంజెస్ చూడొచ్చు అక్కడ. Drastic changes in the life style అనేది గమనించవచ్చు గురుదశలో కూడా 1.7 1 year 7 months అయిపోయాక. అదే నెగిటివ్స్ తీసుకుందాం కంప్లీట్గా. ఒక వ్యక్తి దేనికో బానిస అయిపోయాడు, బ్లాక్ మనీ కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, లిక్కర్ కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, దేనికో అయిపోయాడు, బాగా బానిస అయిపోయి అలవాటు పడిపోయాడు. ఇక రాహుదశ ఎండింగ్కి వచ్చేసరికి ఏదైనా ఎక్స్టర్నల్ సపోర్ట్ ద్వారా కావచ్చు, ఇంటర్నల్ రియలైజేషన్ వల్ల కూడా కావచ్చు, నేను చేస్తోంది తప్పు అని హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా కావచ్చు, నేను చేస్తోంది తప్పు అనే భావన మనసులో కలుగుతుంది. అది ఎప్పుడంటే లాస్ట్ 1 year 7 months ఉండగా కలుగుతుంది. సో వాటన్నిటి నుంచి, ఆ నెగిటివ్ అలవాట్ల నుంచి, చెడ్డ అలవాట్ల నుంచి బయటికి రావడానికి వాళ్ళు ఎఫర్ట్స్ ఎక్కువగా పెడుతుంటారు. లాస్ట్ 1 year 7 months పెట్టగా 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 మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటకు వస్తారు. ఇక గురుదశ మొదలయ్యాక ఆల్మోస్ట్ బయటకు వస్తారు, కానీ అప్పుడప్పుడు మనసు పీకుతూ ఉంటుంది, వెళ్దాము అలాంటి అలవాట్లు మళ్ళీ వెళ్దాం మళ్ళీ వెళ్దాం అని. ఆ 1 year 7 months కూడా మెల్లిగా ఆపుకుంటూ గురుదశ రాగానే కంప్లీట్గా లైఫ్ డ్రాస్టిక్ చేంజ్ తీసుకుని ఇంకొక టర్న్ తీసుకుంటానని చెప్పుకోవచ్చు. దీన్ని సంధికాలం ఇది ఒక ఎగ్జాంపుల్గా మాత్రం చెప్పాను, ఇలా ఉంటుంది అని. వీటికి ఎన్నో చూడాల్సి వస్తుంది క్యాలిక్యులేషన్స్. బట్ ఈ రాహుదశ గురుదశను ఎగ్జాంపుల్ ఎందుకు తీసుకుంటే, రాహువు గురుడు అనేది కంప్లీట్ ఆపోజిట్ ప్లానెట్స్. రాహు అనేది మెటీరియలిస్టిక్, గురుడు అనేది కంప్లీట్గా దైవ మార్గంలోకి తీసుకెళ్తారు కాబట్టి ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. దీన్ని మనము సంధి కాలము, దశ సంధి అంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మేము ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేసామో అప్పుడు మీకు నోటిఫికేషన్స్ రావడం జరుగుతుంది. ఎవరైతే కన్సల్టేషన్స్ కోసం నన్ను రీచ్ అవ్వాలనుకుంటూ ఉన్నారో ఈ స్లైడ్ కింద నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి నాకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా కన్సల్టేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకెవరైనా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఇంట్రెస్ట్తో ఉన్నారో వాళ్ళకు కూడా దీనిపైన క్యూరియాసిటీ ఉండి నేను కూడా ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కూడా ఈ నెంబర్ కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా దాని గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.